రాజకీయాలలో విశ్వసనీయత అన్న పదానికి అర్థం లేకపోతే రాజకీయాలు ఎందుకు చేస్తూ ఉన్నాం? ఎవరి కోసం చేస్తూ ఉన్నాం? దేనికోసం చేస్తూ ఉన్నాం? చనిపోయిన తర్వాత ప్రతి పేదవాడి గుండెల్లో, ప్రతి ఇంట్లో మన ఫోటో ఉండాలి, ప్రతి గుండెలో మన ఫోటో ఉండాలి అనే తాపత్రయం లేనప్పుడు రాజకీయాలు ఎందుకు చేయాలి? ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాల కథ దేవుడెరుగు. బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్న మాటలకు దేవుడెరుగు. అంతదాకా అందుతా ఉన్న సున్నా వడ్డీ కూడా రైతులకు ఎగరగొట్టారు. పొదుపు సంఘాల రుణాలు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు మాఫీ చేస్తామన్న మాటలు, రుణాల మాఫీ కథ దేవుడెరుగు. అక్టోబర్ రెండు వేల పదహారు నుంచి అప్పటిదాకా అందుతా ఉన్న సున్నా వడ్డీని సైతం రద్దు చేశారు, అది ఎగరగొట్టారు. పొదుపు సంఘాల పరిస్థితి ఏమిటి అని అంటే అవుట్స్టా ఓవర్ డ్యూసు, ఎన్పిఏలు పద్దెనిమిది శాతం పైచిలుకు వెళ్ళిపోయింది. ఏ గ్రేడు, బి గ్రేడ్ సంఘాలన్నీ సి గ్రేడు, డి గ్రేడ్ సంఘాలుగా మారిపోయాయి. అక్క చెల్లెమ్మలు రోడ్డు మీదకి వచ్చారు, రోడ్డున పడ్డారు. నిరుద్యోగులకు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, ఉద్యోగం ఇవ్వలేకపోతే ఎవరికి ఇచ్చారు? పోనీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు అని చూస్తే ఆ మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్లో ఇచ్చింది కేవలం ముప్పై రెండు వేల ఉద్యోగాలు. అదే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మనం ఇచ్చిన ఉద్యోగాలు ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు. ప్రతి సచివాలయంలో కనిపిస్తారు పిల్లలు, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కనిపిస్తారు డాక్టర్లు, నర్సులు, స్టాఫ్, పారామెడిక్స్. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మాదిరిగా Manifesto అని చెప్పి దీన్ని చూపించి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందులో చెప్పిన హామీలు ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఎప్పుడు జరగని విధంగా ఈరోజు రిఫార్మ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి, సంస్కరణలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మొట్టమొదటిసారిగా వాలంటీర్లు, గ్రామ సచివాలయాలు ఈరోజు గ్రామ స్వరాజ్యానికి నిజంగా అర్థం చెబుతూ ఈ యాభై ఎనిమిది నెలలకు ముందు ఎవరైనా కూడా మీతో కానీ ఇంకొకరితో కానీ ఇంకొకరితో కానీ ఎవరైనా గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు లంచాలు లేకుండా అందుతాయి అని అంటే ఎవరైనా నమ్మేవాళ్ళ? వివక్ష లేకుండా అందుతుందంటే నమ్మేవాళ్ళ? నేరుగా ఎవరు చుట్టూ తిరగాల్సిన పని లేకుండా మీ ఇంటికే వస్తాయంటే నమ్మేవాళ్ళ? మొట్టమొదటిసారిగా ట్రాన్స్ఫర్మేషన్, మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయానికి అర్థం చెబుతూ నా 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 అని పిలుచుకుంటూ, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని పిలుచుకుంటూ మొట్టమొదటిసారిగా సామాజిక న్యాయం కనపడేట్టుగా ఈరోజు డిస్ప్లే అవుతూ ఉంది. అరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు ఈరోజు ఎస్సీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వర్గాలే. ఐదు మంది డిప్యూటీ సీఎంలలో నలుగురు డిప్యూటీ సీఎంలు నేను నా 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 అని పిలుచుకునే ఈ వర్గాలే. ఏకంగా చట్టం చేసి యాభై శాతం రిజర్వేషన్లు అమలయ్యేట్టుగా చేసిన పరిస్థితులు కూడా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. పదవులైతేనేమి, నామినేషన్ మీద ఇచ్చే వర్కులైతేనేమి, మొట్టమొదటిసారిగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలుంటే, ఇరవై ఐదు ఎంపీ స్థానాలుంటే, ఉన్న రెండు వందల స్థానాలకు గాను మొట్టమొదటిసారిగా ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ అంటే వంద స్థానాలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వర్గాలకు ఇచ్చిన చరిత్ర ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగిందా? పోనీ దేశంలో ఎక్కడైనా జరిగిందా? ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇచ్చిందా? Fifty percent. సామాజిక న్యాయం అన్నదానికి ఒక అర్థం చెబుతూ మాటల్లో కాదు చేతల్లో చూపించిన పాలన కూడా ఇక్కడే జరిగింది. మన పల్లెటూరు పిల్లలు, మన పేద పిల్లలు ఐక్యరాజ్య సమితికి కూడా వెళ్ళి రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలిగే పరిస్థితి ఈరోజు మనం అందరం చూస్తూ ఉన్నాం. ఫస్ట్ క్లాస్లో ఐబీతో మొదలవుతా ఉంది ప్రయాణం. గవర్నమెంట్ బడులు నాడు నేడుతో రూపురేఖలు మారాయి. ఇంగ్లీష్ మీడియం ఈరోజు గవర్నమెంట్ బడుల్లో ఒక హక్కుగా అందుబాటులోకి వచ్చింది. మరో పది సంవత్సరాలలో ఇదే పాలన కొనసాగితే మరో పది పదహైదు సంవత్సరాలలో జరగబోయే మార్పులు ఒకసారి గమనించండి, ఒకసారి ఊహించండి. మరో పది పదహైదు సంవత్సరాలు ఇదే పాలన కొనసాగితే ఈరోజు ఒకటో తరగతి పిల్లాడు ఐబీ ఫస్ట్ క్లాస్ ఈరోజు జాయిన్ అవుతున్నాడు. రెండు వేల ముప్పై ఐదున టెన్త్ క్లాస్లో ఆ పిల్లోడు ఐబీ ఎగ్జామ్ రాస్తాడు. ఈరోజు మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా ప్రఖ్యాత విశ్వ విద్యాలయాలు, universities, Oxford, Stanford, Harvard, M I T, L S E వంటి యూనివర్సిటీస్తో వారికి సంబంధించిన కోర్సులు ఈరోజు మన డిగ్రీలకు అనుసంధానం చేసి ఆన్లైన్ ద్వారా వాళ్ళ చేతనే సర్టిఫికెట్లు ఇచ్చే గొప్ప అనుసంధానం మన డిగ్రీలతో ఇప్పుడు జరిగింది. పది సంవత్సరాలకు రెండు వేల ముప్పై ఐదు నాటికి ఐబీలో టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ తీసుకుంటారు మన పిల్లలు. ఆ తర్వాత నాలుగైదేళ్లకు డిగ్రీ పాస్ అవుతారు. ఆ డిగ్రీ కూడా కరికులం కూడా వాళ్ళు చదివే కోర్సుల్లో దాదాపుగా ముప్పై పర్సెంట్ కోర్సులు ఏ హార్వర్డ్ నుంచో, ఏ ఆక్స్ఫర్డ్ నుంచో, ఏ స్టాన్ఫోర్డ్ నుంచో సర్టిఫికెట్లు వస్తాయి. ఆ పది పదహైదు సంవత్సరాల ఆ పది నుంచి ఆ పదహైదు సంవత్సరాల తర్వాత ఆ చదువులతో, ఆ క్వాలిటీ చదువులతో పిల్లాడు భావి ప్రపంచంలోకి వచ్చి ఉద్యోగం కోసం ఎతకడం మొదలు పెడితే పరిస్థితి ఏమిటి? ఆ పేదలు అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉద్యోగాల కోసం వాళ్ళు అప్లికేషన్ పెడితే పరిస్థితి ఏమిటి? పేదరికం అన్నది మటుమాయమయ్యే పరిస్థితులు. విద్యారంగంలో మొదలెడితే కని విని ఎరుగని మార్పులు వైద్య రంగంలో, వ్యవసాయ రంగంలో, మహిళా సాధికారత విషయంలో, అవ్వాతాతల సంక్షేమంలో, సామాజిక న్యాయంలో కని విని ఎరుగని మార్పులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఒక గ్రామంలోకి అడుగు పెడితే ఆ గ్రామం నుంచి నాలుగు అడుగులు ముందుకు వేస్తే ఒక సచివాలయం కనిపిస్తుంది. ఆరు వందల రకాల సేవలు, ప్రతి అరవై డెబ్బై ఇళ్ళకు ఒక వాలంటీర్ ఇంటికి డోర్ డెలివరీ చేస్తూ ఉన్న సేవలు. కరప్షన్ లేదు, వివక్ష లేదు.
నాలుగు అడుగులు ముందుకేస్తే అదే గ్రామంలో village clinic, family doctor concept, ఆరోగ్య సురక్ష ప్రతి ఇంటికి జల్లడబడుతూ, విస్తరించిన ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా. మరో మూడు అడుగులు ముందుకు, మరో నాలుగు అడుగులు ముందుకు వేస్తే అక్కడే ఆర్బీకే, రైతు భరోసా కేంద్రం, రైతన్నలను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ అక్కడే నాణ్యమైన విత్తనాలు, పంటల కొనుగోలు, నాణ్యమైన విత్తనాల సప్లై, పెస్టిసైడ్ సప్లై, ఫర్టి ఫర్టిలైజర్ సప్లై దగ్గర నుంచి మొదలు పెడితే పంటల కొనుగోలులో కూడా దళారీలు లేకుండా వ్యవస్థ అక్కడే. ఇంకొక నాలుగు అడుగులు ముందుకు వేస్తే అక్కడే ఇంగ్లీష్ మీడియం బడులు, నాడు నేడుతో మార్పు చెందిన బడులు. ఇవన్నీ కూడా మరో పది పదహైదు సంవత్సరాలు ఇలానే కొనసాగితే, మరో పదహైదు సంవత్సరాలు ఇలాగే జరిగితే ఏ రకంగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అన్నది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈరోజు నేను ఇంతకుముందు నేను చూపించా, ఇదే Manifesto చూపించా, రెండు వేల పంతొమ్మిదిలో మనం చూపించిన Manifesto చూపించా, ఏ రకంగా ప్రతిదీ అమలు చేసి ఏ రకంగా చేశాము అన్నది చూపించా, ఏ రకంగా గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఏ రకంగా ఈ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో ఎప్పుడూ వినని విధంగా తీసుకొచ్చిన పాలన చూపించాం. అదేవిధంగా రెండు దానికన్నా ముందు రెండు వేల పద్నాలుగులో ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు, రెండు వేల పద్నాలుగులో ఆయన ఇచ్చిన దొంగ హామీల Manifesto ను కూడా చూపించాం, ముఖ్యమైన హామీలు అంటూ ఆయన చేసిన చూపించాం, చెయ్యనిటివి చూపించాం. ఇప్పుడు మళ్ళీ సూపర్ సిక్స్ అంటున్నాడు, మళ్ళీ సూపర్ సెవెన్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ సూపర్ సిక్స్లకు, ఈ సూపర్ టెన్లకు, ఈ సూపర్ సిక్స్లకు చంద్రబాబు చెప్పే ఈ సూపర్ టెన్లకు అసలు ఎంత ఖర్చు అవుతుంది? ఇది సాధ్యమేనా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ ఇదే కూటమి, ఇదే సంతకం, మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ మోసం చేసేందుకు ఇదే మాదిరిగా సూపర్ సిక్స్, సూపర్ టెన్ అంటూ మళ్ళీ ప్రజల జీవితాలతో చెలగాటలాడడం, దానికి అయ్యే ఖర్చు సాధ్యమేనా అన్నది ఒక్కసారి గమనించినట్టయితే నేను ఒకసారి చెప్తా ఉన్నా, మనం రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడూ చూడని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా ఈ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఇంప్లిమెంట్ చేసిన ఈ స్కీమ్స్, ఈ ఇంప్లిమెంట్ చేసిన మన ఈ రిఫార్మ్స్, ఇంప్లిమెంట్ చేసిన ఈ ఈ Manifesto సంవత్సరానికి దాదాపుగా డీబీటీ, నాన్ డీబీటీ రెండు కలిపితే కూడా, అంటే నాన్ డీబీటీ అంటే ఇళ్ల స్థలాలు, ట్యాబ్సు, పిల్లలకి ఇచ్చే ట్యాబ్సు, విద్యా కానుక, గోరుముద్ద, ఇటువంటివన్నీ. ఈ డీబీటీ, నాన్ డీబీటీ రెండు కలిపితే కూడా సంవత్సరానికి దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు అయింది. ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా, ఎప్పుడు జరగని విధంగా మార్పులు తీసుకొస్తూ అడుగులు ముందుకు వేస్తే, గతంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా పరిపాలన జరిగితే, ఈ మాదిరిగా ఎంతో కష్టపడితే డెబ్బై వేల కోట్ల రూపాయలు దాదాపుగా మనం ఇవ్వగలిగాం. ఈరోజు చంద్రబాబు చెప్తా ఉన్న డీబీటీ పత్ సూపర్ సిక్స్, సూపర్ టెన్లు ఒకసారి గమనిస్తే ఆయన చెప్తా ఉన్న ఈ సూపర్ సిక్స్లు, సూపర్ టెన్లే లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు అవుతా ఉన్నాయి. ఈ లక్ష ఎనికి బొమ్మ ఈ లక్ష ఇరవై వేల ఆరు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలకు కొన్ని పథకాలు ఏదైతే జగన్ చేస్తూ ఉన్నాడో అది ఆపడం ఎవరి చేత కాదు. అటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి. అటువంటి పథకాలు నెక్స్ట్ స్లైడ్, అటువంటి కొన్ని పథకాలు చూడండి. ఫీజు రీయింబర్స్మెంటు, ఈరోజు పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు జగనన్న విద్యాదీవెన ఇస్తా ఉన్నాడు, వసతి దీవెన ఇస్తా ఉన్నాడు, దాన్ని ఆపడం ఎవరి చేత కాదు. ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాడు జగన్, దాన్ని ఆపడం ఎవరి చేత కాదు. సంపూర్ణ పోషణం ఇస్తా ఉన్నాడు, అంటే లాక్టేటింగ్ మదర్సు, ప్రెగ్నెంట్ మదర్సు, ఆరేళ్ల దాకా ఉన్న పిల్లలకు సంబంధించిన సంపూర్ణ పోషణం ఆపడం ఎవరి చేత కాదు. ఫ్రీ రైస్ ఇస్తా ఉన్నాడు జగన్, కేంద్రం ఇస్తా ఉన్నది ఒక పర్సంటేజే, మిగిలింది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. కోటి నలభై ఎనిమిది లక్షల్లో కేంద్రం అప్రాక్సిమేట్గా తొంభై లక్షలకి ఇస్తుంది, మిగతాటివన్నీ మనం ఇస్తాం. అది కూడా మనం క్వాలిటీ పెంచి ఇస్తా ఉన్న బియ్యం. సో దానికి ఖర్చు పద్దెనిమిది లక్షల యాభై ఏಳು వేల మంది రైతన్నలకు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తూ ఉన్నాం రైతన్నలకు. గోరుముద్ద, చిన్నపిల్లలకు పెట్టే గోరుముద్ద జగన్ చేస్తూ ఉన్నాడు, చేయక తప్పు దేవుడికి. ఇటువంటి ఈ పథకాలకు మరో ఇరవై తొమ్మిది వేల వంద కోట్లు ఏ ప్రభుత్వమైనా చేయక తప్పని ఖర్చు. రెండు కలిపితే లక్ష యాభై వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లు. నేను అడుగుతా ఉన్నా, జగన్ ఎంతో కష్టపడితే ఎప్పుడూ జరగని విధంగా పాలన చూపిస్తే డెబ్బై వేల కోట్ల రూపాయలు చాలా కష్టపడితే చేయగలుగుతా ఉన్నాడు. మరి లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో ఆయన సూపర్ సిక్స్ అంటాడు, సూపర్ టెన్ అంటాడు. ఈ మాదిరిగా ప్రజలను అడ్డగోలుగా మళ్ళీ మోసం చేసేందుకు అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు అని అంటే ఇది సాధ్యమయ్యేదేనా? సాధ్యం కాదని తెలిసి ఒక రాజకీయ నాయకుడు ఈ మాదిరిగా రిపీటెడ్గా, I repeat that word, habitual offender, I repeat that word. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన అంశాలంటూ ఈ మాదిరిగా సంతకం పెట్టి ఇంటింటికి పంపించి ముఖ్యమైన అంశాలంటూ మోసం చేసిన ఈ వ్యక్తి, ఇదే కూటమిలో ఉన్న ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి తన సంతకం పెట్టి మోసం చేసిన ఈ వ్యక్తి, మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్ అన్నట్టుగా మళ్ళీ ఇదే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగాని హామీలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగాని హామీలతో లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన చేయడం, మోసం చేసేదానికి అడుగులు వేయడం దొంగతనం కన్నా దొంగల కన్నా అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా. ఫోర్ ట్వంటీ కాదా, చీటింగ్ కాదా అని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయండి. ఇవన్నీ కూడా నేను మీకు విడిచిపెడతా వస్తా ఉన్నా, మీ మీ మనసులకే విడిచిపెడతా ఉన్నా. ఒక రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి? ఒక మాట చెప్తే ఆ మాట మీద తాను నిలబడతాడు అన్న నమ్మకం ఉండాలి. ఒక రాజకీయ నాయకుడు ఏ కార్యకర్త అయినా పలాని రాజకీయ నాయకుని చూసినప్పుడు అదిగో ఆ రాజకీయ నాయకుడు మా నాయకుడు, అదిగో అతడే మా లీడర్, కాలర్ ఎగరేసుకొని చెప్పాలి. కానీ ఈ మాదిరిగా చేస్తే కాలర్ ఎగరేసుకొని చెప్పడం కదా దేవుడు ఎరుగు. ప్రజలు ఎక్కడన్నా కనిపెడితే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రజలు అక్కడ వస్తున్నారంటే ఈ దొడ్డిదావరం ఈ పక్క పోయే కార్యక్రమం జరుగుతుంది. అదే మాదిరిగా ఈయనేమంటాడు, మనం చెప్తా ఉన్న ఈ డెబ్బై వేల కోట్లకు అదనంగా ఎనభై వేల కోట్ల రూపాయలు అదనంగా చెప్తా ఉన్నాడు. సాధ్యం కాదని తెలిసినా కూడా తాను చెప్తా ఉన్నాడు. ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు ఏమంటాడు, నేను సంపద సృష్టిస్తాను, జగన్ చేయలేకపోయాడు, నేను సంపద సృష్టిస్తాను, నేను సంపద సృష్టిస్తా కాబట్టి నేను చేయగలుగుతాను అని చెప్పి నిస్సిగ్గుగా తన అబద్ధాన్ని తాను డిఫెండ్ చేసుకుంటాడు.
తాను చెప్పే మోసాలను, అబద్ధాలను డిఫెండ్ చేసుకుంటాడు నిస్సిగ్గుగా. పోనీ నిజంగానే ఏ స్థాయిలో సంపద సృష్టించాడు, ఆయన పరిస్థితి ఏమిటి అని ఒకసారి ఈ పద్నాలుగేళ్ల తన పరిపాలన ఒకసారి చూద్దాం. ఆ రెడ్ లైట్స్లో పెట్టినదంతా ఆయన పరిపాలనే, ఆ పద్నాలుగేళ్ళ ఆయన పరిపాలన మీరే గమనించండి. ఆయన పరిపాలన చేసిన ఏ సంవత్సరంలో అయినా రెవెన్యూ సర్ప్లస్ ఉందా? ఆయన పరిపాలన చేసిన ఏ సంవత్సరంలో అయినా మీరు చూడండి రెవెన్యూ డెఫిసిట్. మళ్ళీ రెవెన్యూ ఎక్స్పెండిచర్కే రెవెన్యూ డెఫిసిట్ అవుతా ఉన్నప్పుడు నువ్వు సంపద ఎక్కడి నుంచి సృష్టించావు, ఎక్కడ సృష్టి నీ గత జీవితంలో ఎప్పుడు సృష్టించావు అని అడుగుతా ఉన్నా. It's reality. అదే చంద్రబాబు నాయుడు ముందు పరిపాలన కానీ చంద్రబాబు నాయుడు లేని పరిపాలన కానీ ఒక్కసారి చూస్తే అంత రెవెన్యూ సర్ప్లసే కనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు రెవెన్యూ డెఫిసిట్ ఎవడికి ఎక్కడ ఎవరి రెజీమ్లో ఉండదు. ఏదో ఒక సంవత్సరం ఉండొచ్చేమో, రెండు సంవత్సరాలు ఉండొచ్చేమో రెవెన్యూ డెఫిసిట్, కానీ ఈ మాదిరిగా ఇన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ అనేది ఒక్క చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రమే జరుగుతుంది. మళ్ళీ ఇది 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 రియాలిటీ అయిన అయి కనిపిస్తూ ఉండగానే సంపద సృష్టిస్తానంటాడు. సృష్టించలేదు అని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ కనిపిస్తూ ఉంది ఆయన హయామంతా. నేను అడుగుతా ఉన్నా ఇదే బాబును, ఇక సంపద సృష్టించింది ఎక్కడా అని. కారణం, సంపద సృష్టించే శక్తి లేదు, సమర్థమైన ఆర్థిక నియంత్రణ కూడా లేదు. తన పద్నాలుగేళ్ల పాలన కూడా దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడమే జరిగిన పరిస్థితులు. జగన్ ఎందుకు చేయగలిగాడు, చంద్రబాబు ఎందుకు చేయలేకపోయాడు? ఇక్కడ కరప్షన్ లేదు కాబట్టి, వివక్ష లేదు కాబట్టి, బటన్లు నొక్కుతున్నారు కాబట్టి అక్కడ దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడం. పోనీ అప్పుల పరిస్థితి ఒకసారి గమనిద్దామా? అది చూద్దాం అప్పుల పరిస్థితులు కూడా. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు హయాంలో అప్పులు ఎంత, ఆయన ఎంత చేశాడు, జగన్ అప్పుల అప్పులు ఎంత చేశాడు, ఆ అప్పుల పరిస్థితి కూడా ఎంత కూడా ఒకసారి గమనిద్దాం. ఒకసారి గమనించినట్లయితే అప్పుల పరిస్థితిని ఒకసారి గమనించినట్లయితే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా, అంటే public debt public debt and public account అంటే గవర్నమెంట్ డెట్, చంద్రబాబు నాయుడు పరిపాలన మే దాకా జరిగింది. మేలో కూడా గుర్తుండే ఉంటుంది మీకు, స్కీమ్ ఏదో పెట్టాడు. సో మే దాకా జరిగిన ఆయన పాలన చూస్తే పబ్లిక్ డెట్ అంటే గవర్నమెంట్ డెట్ ఆయన అధికారంలోకి రాకమునుపు లక్ష పద్దెనిమిది వేలు ఉంటే రెండు లక్షల డెబ్బై ఒక్క వేలకు ఎగవాకింది. అది మన మన రెజీమ్లో ఎంత జరిగింది అని. తర్వాత ఈ ఈ పబ్లిక్ డెట్కు తోడు government guaranteed debt of public sector undertakings అది కూడా యాడ్ చేయండి. అది యాడ్ చేస్తే పద్నాలుగు వేలు అక్కడ ముందు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత యాభై తొమ్మిది వేలు, మన హయాంలో లక్ష నలభై మూడు వేలకు పెరిగింది. పోనీ అట్లా చూసుకున్నా కూడా లక్ష ముప్పై రెండు వేలు, మూడు లక్షల ముప్పై వేలు, ఆరు లక్షల ముప్పై నాలుగు వేలు. పోనీ ఇది కాక ఇంకా ఫర్దర్గా ముందుకు పోదాం, Non government guaranteed debt of state P S Us కూడా తీసుకుందాం, అది కూడా తీసుకుందాం. దానికి చూస్తే total debt of power sector corporations ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉంటే ఆయన అరవై తొమ్మిది వేలకు తీసుకుపోతే మన దాంట్లో లక్ష ఆరు వేల కోట్లకు పోయింది. Payables on account of power purchases discoms liability చూసుకుంటే ఆయన హయాంలో ఇరవై ఒక్క వేలకు ఎగబాకితే మన హయాంలో ఎనిమిది వేల ఐదు వందలు తగ్గింది. అంటే మన డబ్బులు మనం కట్టినాం కట్టినాం కాబట్టి మనది కొంచెం పెరిగింది అక్కడ. Total liabilities of power sector రెండు కలిపితే వచ్చే అమౌంట్, ఈ non guaranteed power liabilities and payable category three కూడా కలుపుకుంటే కూడా ఆయన హయాంలో ఎనభై ఒక్క వేలకు ఎగబాకితే మన హయాంలో తగ్గి మనం కట్టాం కాబట్టి తగ్గి అరవై తొమ్మిది వేలకు తగ్గింది. మొత్తంగా total state government liabilities and non non guaranteed P S U liabilities కూడా కలుపుకుంటే కూడా ఎంత మన లైబిలిటీస్ ఉన్నాయని చెప్పి చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో నాలుగు లక్షల లక్ష యాభై మూడు వేల కోట్లు కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లకు ఎగబాకితే మన హయాంలో అది ఏడు లక్షల మూడు వేల కోట్లకు ఎగబాకింది. కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ రెండు పీరియడ్లలో కూడా చూస్తే గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ చూస్తే ఆయన హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతానికి ఎగబాకితే మన హయాంలో మన ఐదేళ్లలో కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే. మరి ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఎవరికి ఉంది? ఇంకా రెండు మూడు స్లైడ్లు చూద్దామా? ఇంకొక స్లైడ్ కూడా చూద్దాం. ఇంకొక స్లైడ్ ఏమిటి అని అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్.
ఎప్పుడైనా చంద్రబాబు ఏమంటాడు, నేను స్కీములకు పెట్టలేదు, నేను క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెట్టినాను, అందుకే నేను దాంట్లో ఎక్కువ, అందుకే నేను పెట్ చేయలేకపోయాను ఇంకో మాట మాట్లాడతాడు. పోనీ అక్కడ చూద్దాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎవరి హయాంలో ఎంత జరిగింది, ఎవడి హయాంలో నాడు నేడు జరిగాయి, ఎవడి హయాంలో హాస్పిటల్ బాగుపడ్డాయి, ఎవడి హయాంలో స్కూళ్ళు బాగుపడ్డాయి, ఎవడి హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగింది. ఆయన హయాం చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ సంవత్సరానికి యావరేజ్ కింద పదహైదు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు అయితే, మన హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు. కొత్తగా నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం, కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం, కొత్తగా ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉన్నాం, కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం, నాడు నేడుతో స్కూళ్ళు రూపురేఖలు మారుస్తూ ఉన్నాం, హాస్పిటల్ రూపురేఖలు మారుస్తూ ఉన్నాం. ఇవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇవన్నీ కూడా మన కోవిడ్ రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోవాల్సింది అందరూ కూడా. రెండు సంవత్సరాలు కోవిడ్ వెంటాడిన పరిస్థితుల్లో కూడా, రాష్ట్ర ఆదాయాలు తగ్గిన పరిస్థితుల్లో కూడా జగన్ పర్ఫార్మెన్స్ ఇది, చంద్రబాబు పర్ఫార్మెన్స్ అది. పోనీ ఇంకొక సైడ్ కూడా ముందుకు పోదామా? ఇంకొకటి మన share of G S D P in G D P of the country. Next slide అమ్మా. ఇది జీడిపిలో మన రాష్ట్ర షేర్ ఎంత, మన మన రాష్ట్ర మన వాటా అంటే పురోగతి అనేది ఏమిటి, రాష్ట్ర దేశ ఖజానాకు మనం ఎంత ఎంత ఇవ్వగలుగుతున్నాం. అది చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో నాలుగు పాయింట్ నాలుగు seven four point four seven percent contribution ఉంటే, మన హయాంలో four point eight three percent contribution. అంటే గ్రోత్ పెరిగి ఇంత డిఫికల్ట్ పీరియడ్లో కోవిడ్ ఉన్న సమయంలో కూడా గ్రోత్ పెరిగి, రాష్ట్ర గ్రోత్ పెరిగి దేశానికి మనం కాంట్రిబ్యూట్ చేస్తాన్న దాంట్లో four point eight three percent versus four point four seven percent Chandrababu Naidu regime. అంటే ఎవరు ఎవరి హయాంలో గ్రోత్ ఉంది, ఎవరి హయాంలో అభివృద్ధి ఉంది, ఎవరి హయాంలో క్యాపిటల్ క్రియేషన్ జరిగింది, ఎవరి హయాంలో సంక్షేమము అభివృద్ధి రెండు కూడా బ్రహ్మాండంగా ఉరుకులు పరుగులు వేస్తూ పరిగెత్తింది. ఇంకొకటి చూద్దామా? ఇంకోటి అంటాడు జగన్ ట్యాక్స్లు ఎక్కువ వేస్తూ ఉన్నాడు, ఇక్కడేమో జగన్ ఏమో ఒక పక్క ఇస్తాడు, మరో పక్క ట్యాక్సులతో బాధేస్తాడు అని చెప్పి ఇంకొకటి మాట కూడా మన మీద మాట్లాడతారు. అది చూద్దామా? పోనీ పోనీ tax burden as a percentage of G S D P. Chandrababu Naidu హయాంలో tax burden as a percentage of percentage of G S D P చూస్తే ఆరు పాయింట్ ఐదు ఏడు శాతం అయితే, జగన్ హయాంలో అది ఆరు పాయింట్ మూడు ఐదు శాతమే. మరి ఎవరి హయాంలో ఎవరు ట్యాక్సులతో బాధారయ్యా? ఇవన్నీ కూడా సోర్సెస్, ఇవన్నీ కూడా కనిపించే సోర్సులు. ఆర్బీఐలు, కాగులు, స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్, అన్ని చోట్ల ఇవన్నీ కనిపించే డాక్యుమెంట్స్ ఇవన్నీ. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, అబద్ధానికి వీళ్ళంతా కూడా రెక్కలు కట్టి వీళ్ళంతా ఏ మాదిరిగా దీన్ని మోసం చేయడానికి అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు, ఇది ధర్మమేనా అని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి కాబట్టి చేస్తా ఉన్నా. ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా, జగన్ అబద్ధలాడ్డు, జగన్ మోసం చేయడు. చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి జగన్ ఎప్పుడు అబద్ధలాడ్డు, జగన్ ఎప్పుడు మోసం చేయడు. పేదలకు ప్రేమించే విషయంలో, పేదలను అభిమానించే విషయంలో Manifesto లో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసినన్ని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరూ వేయలేదు.